Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే thumbnail చూస్తానే అర్థమైపోయి ఉంటుందండి. మేము వచ్చేసి రీసెంట్గా అరుణాచలం ట్రిప్ అయితే వెళ్ళాము. అక్కడ మనం యూట్యూబ్లో చూస్తున్నాం కదండి, టోపీ అమ్మవారు అనేసి, టోపీ అమ్మ అని. సో మేము కూడా చూసామండి తనని. సో అదైతే వీడియో అయితే షూట్ చేశాను, మీకు కూడా చూపిద్దామనేసి. మనం ఎప్పుడో ఒక్కసారి నడవాలి అనుకుంటేనే, ఆ గిరి ప్రదర్శన చేయాలి అనుకుంటేనే చాలా కష్టం మీద అయితే నడుస్తూ ఉంటాం కదండి. సో బట్ ఈ టోపీ అమ్మ వచ్చేసి మనకి డైలీ వచ్చేసి గిరి ప్రదర్శన చేస్తూనే ఉంటుందంట. చూడండి, మేము దగ్గర నుంచి అయితే చూసాము. అటు తన దర్శనం కోసం అయితే చాలామంది భక్తులు అయితే వెయిట్ చేస్తూ ఉంటారనేసి అక్కడ టాక్ అయితే వినిపిస్తూ ఉంటుందండి. టోపీ అమ్మ చుట్టూ కూడా ఒక ఇద్దరు వచ్చేసి వాళ్ళు వెంటనే నడుస్తూ వస్తూ ఉన్నారండి. వారిని కూడా చూసాము. వాళ్ళైతే ఏమి డిస్టర్బ్ చేయొద్దు అమ్మ, ఈ టోపీ అమ్మ వచ్చేసి ఈ గిరి ప్రదర్శన అంతా చేస్తూ ఉండాలి అన్నట్టు అంటూ ఉంటారు. కొద్దిమంది వచ్చేసి ఆ అమ్మ తాగిన కాఫీ వాటర్ అవి కూడా తాగుతూ ఉన్నారు. ఇక్కడ పక్కన కనిపిస్తున్నారు చూడండి, north side or English man లాగా కనిపిస్తున్నారు. తను ముందర అతను వాళ్ళిద్దరు బాడీ గార్డ్ లాగా అట్లా తనతో పాటి ఆమె భక్తి మీద నమ్మకంతో వెళ్తూ ఉంటారండి. సో మేము కూడా గిరి ప్రదర్శనలు అయితే చూసాము. ఇన్ కేస్ మీరు కూడా ఈ టోపీ అమ్మవారిని చూసినట్లయితే కామెంట్ చేయండి. తన దేవతలాగా అయితే అక్కడ ఉన్న వారందరికీ కూడా అనుకుంటూ ఉంటారు. బట్ ఏ మహత్యం ఉందో ఆ దేవునికే తెలియాలా, మనకైతే కన్ఫామ్గా తెలియదు. Thank you for watching.